ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ జన్మదిన వేడుకలు ఆయన కార్యాలయంలో శనివారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే నజీర్ జన్మదిన కేకును టీడీపీ రాష్ట్ర నాయకులు జాగర్లమూడి శ్రీనివాసరావు, కార్పొరేటర్ పోతురాజు సమత, మైనార్టీ నాయకులు పఠాన్ జమీర్, పాత గుంటూరు శివాలయం చైర్మన్ గాలి సతీష్ కట్ చేసి పార్టీ శ్రేణులతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే నజీర్ ఆధ్వర్యంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం ప్రగతి పదంలోకి దూసుకుపోతుందని వివరించారు. అనేక అభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చల్లా చిన ఆంజనేయ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
20 సంవత్సరాల గుంటూరు తూర్పులో తెలుగుదేశం జెండా ఎగరవేసిన మొట్టమొదటి మా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే గారు నసీర్ అహ్మద్ గారు గెలిచి భారీ మెజార్టీతో గెలిచి ఇంతవరకు తెలుగుదేశం జెండాను ఎగరవేశారు. ఆయనకి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకుని ఆయనకు 100 ఏళ్ళ ఆయుష్ ఇవ్వాలని, అలానే ఆయన త్వరలో మంత్రి పదవి వచ్చి మంత్రి పదవి పొంది ఇప్పుడు జనాలకి ఈ విధంగా సేవ చేయాలని మరొకసారి నసీర్ అహ్మద్ గారికి హృదయపూర్వక జన్మదిన.
అండి, ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నజీర్ అహ్మద్ గారి పుట్టినరోజుల వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఆయనకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా గవర్నమెంట్ వచ్చి 20 నెలల్లోనే ఎక్కువ డెవలప్మెంట్ అయింది, ఈస్ట్లోనే డెవలప్ అయ్యింది. ఎప్పుడూ లేనటువంటి విధంగా వెల్ఫేర్ స్థలంలో ఈసారి ఎప్పుడూ పెట్టనటువంటి సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకోవటం జరిగింది. అంతేకాకుండా బీఆర్ స్టేడియం కానివ్వండి, నందివెలుగు బ్రిడ్జి కానివ్వండి, ప్రతి ఒక్కటి శంకర్ విలాస్ బ్రిడ్జి కానివ్వండి, డొంక రోడ్డు దగ్గర మూడు వంతెనలు కానివ్వండి, ఏదైనా కానీ ఎప్పుడూ లేని విధంగా ఈ 20 నెలల్లోనే చాలా డెవలప్మెంట్ అనేది మనం చూస్తున్నాము. వెల్ఫేర్ స్థలం అయితే ఆ చుట్టుపక్కల 4-5 వార్డులలో కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాము. ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటామని కూడా చెప్తాం జరిగింది. ఇదంతా కూడా ఎమ్మెల్యే గారు ఇంకా ముందు ముందు ఇంకా మంచి డెవలప్మెంట్ పనులు చేయాలని దేవుని యొక్క ఆశీస్సులు ఆయనకి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచి అభివృద్ధి పదంలో నడవాలని చెప్పేసి అందరూ ఆయనకి రుణపడి ఉంటామని కూడా తెలియజేస్తూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈ రోజున తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత, మా అందరి ప్రీతమ నాయకులు మొహమ్మద్ నసీర్ గారి జన్మదినోత్సవాన్ని వాడవాడలా అన్ని డివిజన్లలో కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఎమ్మెల్యే గారి ఆఫీసులో నిర్వహించాం.
ఈ సందర్భంగా మొహమ్మద్ నసీర్ గారి యొక్క రాజకీయ ప్రయాణాన్ని మనమందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన ఓటమి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా కుంగిపోలేదు, అలాగే అధైర్యపడలేదు. ఆయన గెలిపే లక్ష్యంగా ప్రజాసేవే పరమావధిగా ఆయన యొక్క ప్రయాణాన్ని కొనసాగించాడు. అందుకని చెప్పని మేమందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకుంటా ఉన్నాం. తూర్పు నియోజకవర్గంలో మొహమ్మద్ నసీర్ గారికి ముందు వెనక అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన ముందు ఆయన తర్వాత అనే విధంగా ఆయన అభివృద్ధి కార్యక్రమాలను చేపడతా ఉన్నారు. గడిచిన 20 నెలలుగా ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తూర్పు నియోజకవర్గ రూపురేఖల్ని, ఏదైతే తూర్పు నియోజకవర్గాన్ని జనాలు వెనుకబడిన నియోజకవర్గంగా భావిస్తూ ఉంటారు, దానిని రూపుమాపడానికి ఆయన చేస్తున్నటువంటి కృషి అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ తూర్పు నియోజకవర్గంలో బ్రహ్మానందరెడ్డి స్టేడియం కానీ, కోల్ఫింగ్ సెంటర్ కానీ, నందివెలుగు బ్రిడ్జి కానీ, ఇట్లా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని ఆయన పెద్దలు ఎంపీ గారు అలాగే ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతోటి ఆయన ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అట్లానే వాడవాడలా ప్రతి డివిజన్లో కూడా రోడ్లు, మౌలిక వసతులు, నీరు, పారిశుద్ధ్య కార్యక్రమాలు అన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఈ రోజున మేము పార్టీ కార్యకర్తలమే కాకుండా, పార్టీ నాయకులమే కాకుండా ఈ రోజున ప్రజలందరూ కూడా ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నారు. అందరూ కోరుకుంటున్నారు నసీర్ గారు 10 కాలాల పాటు ప్రజా జీవితంలో ఉండాలని చెప్పని, ఈ తూర్పు నియోజకవర్గాన్ని 10 కాలాల పాటు ఆయన ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పని కోరుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే మేమందరం కూడా ఈ రోజున ఈ కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నాం, బ్రహ్మాండంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే నసీర్ గారు అందరినీ కూడా సమదృష్టితో చూస్తా, అటు ప్రజలను కానీ, పేద ప్రజలను కానీ, ఇటు పార్టీ నాయకులను కానీ, పార్టీ యంత్రాంగాన్ని కానీ సమదృష్టితో నడుపుతా ఈ తూర్పు నియోజకవర్గంలో సస్యశ్యామలంగా చేస్తూ ఉన్నారు. అందుకని చెప్పని నసీర్ గారు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని చెప్పని వారి యొక్క ఆధ్వర్యంలో మేము తూర్పు నియోజకవర్గం కూడా అభివృద్ధి బాటలో పయనిస్తుందని చెప్పని తెలియజేసుకుంటా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటా ఉన్నాం.